Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకున్నటువంటి వారందరినీ దేవుడు దీవించి బలపరిచి నడిపించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 4:8 చరణాన్ని మనం చూస్తే, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును అని భక్తుడు దావీదు మాట్లాడుతున్నాడు. అతని జీవితంలో చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మీరు గమనిస్తే సింహాసనాన్ని విడిచిపెట్టాడు, అరణ్యంలోనికి వెళ్ళాడు. ఎవరికైనా నెమ్మది ఉంటుందండి? ఎటు ప్రక్కన ఏ యొక్క క్రూర జంతువు వచ్చి దాడి చేస్తుందో అనేటువంటి ఒకంత భయము, ఆందోళన మానవుని జీవితంలో ఉంటుంది. ఒక ప్రక్కన శత్రువు తరుముతున్నాడు, ఒక ప్రక్కన కుమారుడు తరుముతున్నాడు, మరొక ప్రక్క అటవీ క్రూర మృగాల మధ్య అతడు అరణ్యంలో అడవిలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నెమ్మదితో పండుకొని నిద్రపోగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? దావీదు అంటున్నాడు, యెహోవా నేను నెమ్మదితో పండుకొని నిద్రపోవదును, నీవే నన్ను సురక్షితంగా నివసింపచేస్తావు. నేను ఎక్కడున్నప్పటికీ కూడా నీవు నివసింపచేసేటువంటి దేవుడివి అంటున్నాడు. నీకు నెమ్మదితో నిద్రపోగలుగుతున్నావా? నువ్వు చక్కని ఏసీ రూమ్లో పడుకుంటున్నావు, మంచి డబుల్ కాట్ బెడ్ ఉంది, మంచి పరిస్థితులు నువ్వు కలిగి ఉన్నావు, కానీ నిద్ర పట్టట్లేదు. ఏమండి నిద్ర పట్టట్లేదండి అని డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు నిద్ర కొరకు ట్యాబ్లెట్స్ రాయండి అని చెప్పి ఎంతోమంది నిద్ర పట్టట్లేదని చెప్తున్నారు. కొంతమంది ప్రార్థనావస్థలు వచ్చి ఏమండి మాకు నిద్ర పట్టలేదు, మా గురించి ప్రార్థన చేయండి. ఈ సమస్యలను బట్టి, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి, కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలను గురించి వారు చేస్తున్నటువంటి ఆ యొక్క తిరుగుబాటును బట్టి నిద్ర పట్టట్లేదండి. కానీ మరి దావీదు తన కుమారుడు ప్రక్కన తరుముతుంటే, ఒక ప్రక్కన శత్రువు తరుముతుంటే, మరొక ప్రక్కన అడవిలో క్రూర మృగాలు దాడి చేస్తాయేమో, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ నేను సురక్షితంగా నన్ను నివసింపచేసేవాడువు నీవే అని చెప్తున్నాడు. ఎందుకనంటే దావీదు దేవుని మీద ఆనుకున్నాడు. దేవుని నామమున స్తోత్రం కలిగినగాక. దేవుని మీద ఆనుకోవటమే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఉపదేశానుసారంగా నడుస్తున్నాడు. లేఖనంలో మనం ఒక మాటను చూస్తాం, నీ ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించునని. దేవుని ఉపదేశాన్ని అంగీకరించాడు, సురక్షితంగా నివసించిన వాడికి ఏడు వచ్చిన భయం ఉండదన్నాడు. దావీదు కూడా నాకు నా ప్రభువు ఉన్నాడు, నన్ను బలపరిచేవాడు, నన్ను కాపాడేవాడు, ఇశ్రాయేలును కాపాడువాడు, కునుకడు నిద్రపోడు కనుక అట్లాంటి దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఆయన వాక్యానుసారంగా ఆయన చిత్తానుసారంగా నేను జీవిస్తున్నాను అనేటువంటి ఒక కృత నిశ్చయతతో అతను జీవిస్తూ ఉన్నాడు. నీకుందా నిశ్చయత? ఏదో వెళ్తున్నాను మందిరానికి వస్తున్నాను అనుకుంటున్నావు, కానీ అందుకే నీ జీవితంలో భయము భీతి నువ్వు కలిగి ఉంటా ఉన్నావు.
నువ్వు చేసినటువంటి అపరాధం నిన్ను వెంటాడుతూ ఉంది. అపరాధ భావముతో నిద్రపట్టక నువ్వు ఎన్ని మందులు వేసుకున్నా బాధతో కృంగిపోతా ఉన్నావు. దేవుని వద్దకు రా. దేవుని వద్దకు వచ్చినప్పుడు ఆయన నిన్ను సురక్షితంగా నివసింపజేస్తాడు. ఆయన ఉపదేశాన్ని అనుసరించి నువ్వు నడవాలి. ఆయన అనుసరించినప్పుడు నువ్వు క్షేమంగా ఉంటావు. కీడు వచ్చిన భయము లేకుండా నువ్వు జీవించగలుగుతావు. ఒంటరిగా ఉన్నాడు, అయినప్పటికీ భయపడట్లేదు. యాకోబు తన జీవితంలో కూడా ఒంటరిగా ఉన్నాడు. ఒకానొక టైం వచ్చేస్తుంది. తన అన్నను విడిచిపెట్టాడు, తల్లిదండ్రులను విడిచిపెట్టాడు, తన బంధువుల యొద్దకు వెళుతున్నాడు. ఒక అరణ్య మార్గం వచ్చింది. అరణ్యంలో రాత్రి బస చేయవలసి వచ్చింది. అప్పుడు ఒక రాతిని తలగడగా చేసుకుని అక్కడ నిద్రిస్తూ ఉన్నాడు. నిద్రిస్తున్నప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థించాడు, ప్రభువా, నీవే నన్ను సురక్షితంగా నివసింపచేసేవాడు, నా చుట్టూ పరిస్థితులు నీకు తెలుసు నాయన. క్రూర మృగాలు ఏం ఎలా జరుగుతుందో తెలియదు, చెమ్మ చీకటి, ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాను, నీవే నాకు తోడని దేవుని మీద అనుకున్నాడు. దేవునికి తను అప్పగించుకున్నాడు. ఒక చక్కని దర్శనాన్ని దేవుడిచ్చి అతనిని బలపరిచి దీవించి నడిపించాడు. నీవు కూడా దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు నిన్ను తప్పకుండా ఆయన నిన్ను నడిపించేటువంటి వాడు. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు నాయన. నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నీవే నన్ను చక్కగా నాయన నీవు నన్ను నడిపించే దేవుడుగా ఉన్నావని భక్తుడు మాట్లాడుతున్నాడు. నీ బిడ్డలను నిన్ను ఆశ్రయించినటువంటి వారిని ఎన్నడూ విడిచిపెట్టువాడు కాదు. నీవు నడిపించి బలపరిచి నీ కృపను వారికి తోడుగా ఉంచే దేవుడుగా ఉన్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమును అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.